ఈ రోజు వాడికి పిల్లని చూడటానికి వెళ్తున్నాం. ఇవాళ వాడే హీరో. ఒక్కరోజుకేగా వదిలే.
అయినా చాలా చీప్ గా ఉంది.
ఏంటో చెప్పుకుంది Narasimha, man of the power అంటే ఈ సుందరుడే, మ్యాన్ ఆఫ్ the beauty.
పిల్ల తప్పించుకుంది, పిల్ల తప్పించుకుంది.
ఏంటో తప్పించుకుంది?
అవును, నిన్ను పెళ్లి చేసుకుంటే అమ్మాయి ఆత్మహత్య చేసుకోవాలి. ఇప్పుడు ఈ వేషాలు చూస్తున్నారు, నిన్ను చస్తే పెళ్లి చేసుకోదు, అందుకే తప్పించుకుంది.
షటప్ నరసింహ, నీ డ్రెస్ ఇప్పు.
నా డ్రెస్సా? ఇంకెవరిదన్నా చూసుకో.
అవేం బాగలేవు, నీ డ్రెస్ బాగుంది.
మరి నేనేం వేసుకోను?
ఇదేసుకో.
నీదా?
నరసింహ, నీకు డ్రెస్ ముఖ్యమా నా పెళ్లి ముఖ్యమా? బాగా ఆలోచించి చూడు. ఇంకెవరైనా నాకు పిల్లని ఇస్తారా?
అది కరెక్టే. సర్లే, ఉతికేసుకుంటారు.
ఉతుకునే టైం ఉంటే నేను ఉతుకోలేనా? అంత టైం లేదు. ఇప్పు ఇప్పు.
వీడికి పిల్లని చూడటానికి వెళ్ళటమే ఒక కర్మ, పైగా నడిచి వెళ్తాం. జీపులో ఉన్న ఇల్లు ఉండాల్సింది.
జీబులో వెళ్తే ఎవడరా పిల్లనిస్తాడు? ఏ బెంచ్ కారులోనో ఏ ప్లేమెత్ కారులోనో. తర్వాత అలా వెళ్ళాలి, లేదా నడిచి వెళ్ళాలి.
ఏ గాడిద మీద
అందరూ గంగారత్నం గారింటికి పిల్లని చూడడానికి వెళ్తున్నారా?
పిల్లని చూడటానికి వస్తున్నావు, నువ్వు ఊరు వదిలి పారిపోయారా?
తమాషా మాడుతున్నారు. ఈయనే పెళ్లి కొడుకు
కాదన్నా, పెళ్లి కొడుకు వీడు, కానీ వీడేసుకున్న డ్రెస్ నాది.
అందుకే చక్కగా ఉన్నారు. వెళ్ళరండి వెళ్ళరండి.
రండి రండి.
పెళ్ళని చూడడానికి వెళ్తున్నారా? ఇందులో పెళ్లి కొడుకు ఎవరు?
ఏంటవా కళ్ళు బాగా కనబడుతున్నాయా? పెళ్లి కొడుకు వీడు, కానీ వీడేసుకున్న డ్రెస్ నాది.
అందుకే టిప్పు టాప్ గా ఉన్నాడు.
నరసింహ.
ఏమా?
పెళ్లి కొడుకు నేనే. ఇక మీద డ్రెస్ మాత్రం నీది కాదు. ఓకే?
అలాగా.
ఏంటి బాబు పటాలలా బయలుదేరారు? ఇందులో పెళ్లి కొడుకు ఎవరు?
అనా, పెళ్లి కొడుకు వీడే, కానీ వీడేసుకున్న డ్రెస్ నాది కాదు.
వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి? వాడు అడిగాడా? ఇక మీద డ్రెస్ గురించి నువ్వు మాట్లాడకూడదు. రా.
రై, పెళ్ళిళ్ళు ఇటు.
అవును కదా, కళ్ళలో ఏదో ఫాల్ట్ ఉంది.
రండి రండి, పెళ్లి ఎంతసేపు నుంచి ఎదురు చూస్తుంది. పెళ్లి కొడుకు గారు బురదలో పడరేటి? రండి.
అయ్యో, పెళ్లి కొడుకు నేను కాదు, పెళ్లి కొడుకు వీడు, కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను మాట్లాడను.
నరసింహ, ఇలా రా, దగ్గరికి రామ్మా. పెళ్లి కొడుకు నేనే, దయచేసి ఈ డ్రెస్ గురించి మర్చిపో.
అలాగే
పోదామా?
ఏం కోదండం, ఇందులో పెళ్లి కొడుకు ఎవరు?
నాకే తలవట్లేదు, నువ్వే అడుగమ్మా.
లేడీస్ అడుగుతున్నారు కదా, చెప్పు చెప్పు చెప్పు.
పెళ్లి కొడుకు వీడేనమ్మా, కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను మర్చిపోయా.
నరసింహ,
పెళ్లి కొడుకు పిచ్చిలాగుందే, పద వెళ్దాం.
నాకు నీ డ్రెస్ వద్దు, ఈ పెళ్లి వద్దు, జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోతాను. నాకొద్దు, నాకొద్దు, నీ డ్రెస్ వద్దు, నాకు పెళ్లి వద్దు, నీ డ్రెస్ వద్దు, నాకొద్దు, నాకొద్దు.
సుందర్,
ధైర్యంగా ఉండు సుందరయ్య, నువ్వు మళ్ళీ బురదలో పడకూడదని నేను జీపులో తీసుకెళ్తున్నావు.
పెళ్ళి ఒప్పుకుందంటే వచ్చే నెల నీ పెళ్లి.
నరసింహ, ఒక్కను చూడమంటే 10 మందిని చూసినట్టున్నావు.
అంతా నీ అదృష్టం, మంచి పిల్లని చూసి సెలెక్ట్ చేసుకో.
Surprise! Wow, beautiful, beautiful, beautiful. అబ్బా, మీదెంత గొప్ప టేస్ట్ అండి.
అబ్బా, ఎంత బాగుందో. Now the real surprise. కళ్ళు మూసుకోండి. ఏ no cheating. Tada!
My God,
My goddess అనాలి. మొన్న మీరు నా కోసం వేసిన స్కెచ్ ఇది. స్టూడియోకి తీసుకెళ్లి చారెడు బొమ్మను బారెడు చేయించా. నా అంత సైజుకు బ్లో అప్ చేయమన్నాను. ఫెంటాస్టిక్ కదూ? ఆకలండోయ్, మీరు బ్రహ్మచారి కదా అని అన్నీ తెచ్చాను. బిస్కెట్లు, కాఫీ, లంచ్. ముక్కు మీద కాటిక ఎవరిని ముద్దెట్టుకున్నారు? అయితే మంచం కింద దాచారనమాట లవర్ భామని.
మంచమే లేదు, దాని కిందెక్కడా?
అయితే పెరట్లో దాచుంటారు.
హలో, అమ్మో, అక్కడంతా పాములు. ఇది కాటు కాదు, బ్లాక్ పెయింట్ రంగు. పొద్దున మీ బొమ్మేశానుగా. అయ్యో, ఏమైంది? బయట ఎవరన్నా వింటే?
బ్రహ్మచారి కన్నెపిల్లని రేప్ చేస్తున్నాడు అనుకుంటారు. ఒకవేళ మనం మొగుడు పెళ్ళాలమే అనుకోండి, అప్పుడరిచినా రేపని అంటారా?
షో మేడం,
నేను మిస్సుని, అయినా నాకు లేని భయం మీకెందుకండి? ఎనీవే, మన ఇద్దరికీ మొగుడు పెళ్ళాలేరు. మనం పెళ్ళాడేస్తే?
అమ్మో,
ఏ, నా అందం మీకు చాలేదా?
అబేబే, you are the loveliest girl.
అయితే సరేనా?
I mean, you mean, I mean,
మీను లేదు మాను లేదు, మా డాడీకి ఫోన్ చేసి చెప్పేస్తాను.
మా ఇంట్లో ఫోన్ లేదండి, నేను భేదవాణ్ణి కదా.
ఓ, అన్నట్టు మీలాంటి బీదవాడులు నాలాంటి గొప్పదాన్ని పెళ్ళాడితే డబ్బు కోసమే కదా.
అయ్యుండొచ్చండి.
పెళ్ళయ్యాక మీరు నన్ను మోసం చేసి దోచుకోరని గ్యారంటీ ఏమిటి?
ఏమీ లేదు,
మీరిస్తారా?
ఇవ్వను.
ఏ, మీరు మంచాళ్లే కదా.
అవకాశాన్ని బట్టి మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అవ్వచ్చు. అవకాశం లేకపోతే చెడ్డవాళ్ళు కూడా చేతకాక మంచివాళ్ళుగా మిగిలిపోవచ్చు. వృద్ధనారి పతివ్రత.
అయితే నేను మిమ్మల్ని పెళ్ళాడడం ప్రమాదం.
చాలా. నేను తాడులా కనిపించే త్రాచుపాముని.
అయితే మనకు పెళ్ళొద్దు.
ఖచ్చితంగా వద్దు, హైలీ డేంజరస్.
మీరు నిజంగా పాముల వాళ్లే అయితే ఇలా చెప్పరు. మీరు నిజంగా తాడుముక్కగారే. అందుకే I like you, I love you. అమ్మో, ఆకలి ఆకలి, రండి భోంచేద్దాం. మా ఇంట్లోంచి క్యారియర్ తెప్పించాగా.
What is this nonsense? ఆదివారం నాటి దండయాత్రలేమిటి? No, this won't do. No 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 అని బాస్ కుట్టిని అడిగేస్తాను, కడిగేస్తాను.
Good morning KKG.
ఏమండి మా ఆట?
ఏమిటి? అబ్బా! Hello miss Vasu, a very good morning to you. What a pleasant surprise.
సర్ప్రైజా? మా పైలట్ తాతయ్య రాలేదు?
రాకే వచ్చాడు, ఇల్లంతా ఇన్స్పెక్షన్ చేశాడు, నాకు వార్నింగ్ ఇచ్చాడు. But it's okay. అయినా మీరు రావడం సర్ప్రైజే. ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్.
గురూజీ గురూజీ, ఇవాళ నుంచి మీరు నా కేకేజీ, ఛ I mean KKG, ఇవాళ నుంచి మీరు నా గురూజీ.
అదేమిటి?
అదే మరి, ఆ టైపిస్ట్ ఆంటీ దగ్గర నన్ను డాన్స్ నేర్చుకోమన్నారు. నేను బేరం పెట్టా, నాకు డాన్స్ కన్నా ఆర్ట్ ఇష్టం కాబట్టి కేకేజీ గారి దగ్గర శని ఆదివారాలు ఆర్ట్ నేర్చుకోనిస్తే ఆంటీ దగ్గర డాన్స్ నేర్చుకుంటాను అన్నా. ఓకే అన్నారు డాడీ, పిలిపిస్తానన్నారు. నో నో నో, శని ఆదివారాలు కూడా ఆయన ఆఫీస్కి రమ్మంటే చీపొమ్మంటారు, నేనే ఆయన రూమ్కి వెళ్తాను అన్నాను. ఏది మీ రూము? ఎక్కడ మీ స్టూడియో?
స్టూడియో ఇదే. అసలు ఈ ప్రపంచమంతా నా స్టూడియోనే.
అలా తప్పించుకోకండి, మీ గది చూడాలి, అందులో రహస్యాలన్నీ పట్టుకోవాలి.
జస్ట్ ఏ మినిట్, కూర్చోండి కూర్చోండి. రూము గలీజ్గా ఉంది.
నాకు గలీజే ఇష్టం. ఇస్త్రీ చేసిన గదులంటే నాకు చిరాకే.
పెద్దగా సర్దంలేండి, కొన్ని ఉంటాయి కదా <laughs> బ్రహ్మచారి కదంటే.
తెలుసు, గుడ్డలేని ఆడపిల్లల బొమ్మలుంటాయి అంతేగా. బ్రహ్మచారుల గదికి భామలే అందం, నాకేం సిగ్గులేదు.
నాకుందిలేండి సిగ్గు.
శ్రీహరినాథ పాండురంగ పాండురంగ విఠల విఠల శ్రీహరినాథ పాండురంగ. బొట్టు కాటుక ఆదర్శ గృహికి అలంకారాలు.
అబ్బా
పెళ్లి ఫోటో, మన పెళ్లి ఫోటో. పరుపు పరుపు.
పట్టదు పట్టదు.
బ్రహ్మచారుల గదికి భామలే అందమ్ము కాదా?
మహాప్రభో, అవును అవును. ప్లీజ్, ఇది నీకు ధర్మం కాదు.
అవును, పతివ్రతా ధర్మం. నా పతిని కాపాడుకోవటానికి చెడ్డ రుచులు మరిగి చెడిపోకుండా మంచి రుచి.
మిస్టర్ కేకే
వచ్చేస్తున్నా, 1 minute. <laughs>